Congratulations Anvi. Oh my God, సాధించావే మొత్తానికి. షాపింగ్ సూట్ కేస్ ఏంటి? ఎక్కడికి వెళ్తున్నావు?
నేను యూకే వెళ్తున్నా.
ఇప్పుడు యూకే ఏంటి?
కావ్య, నన్నేం అడగకుండా ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేస్తావా?
అన్వి, నువ్వు ఇలాంటి పరిస్థితుల్లో ఒంటరిగా.
బ్రేకప్ అయిన తర్వాత చాలా మంది రకరకాల అడ్వైస్లు ఇస్తుంటారు. ఏ bro, forget it man, there are so many fish in the sea. కానీ ఫిషర్మెన్ కూడా చాలా ఎక్కువ ఉన్నారు కదరా. అదెవడు చెప్పుడు. All you fishermen, thanks for coming to the show. Thank you very much. Show బాగుందా? Thanks a lot guys, thank you so much వచ్చినందుకు.
Excuse me bro, ఆటోగ్రాఫ్
యా యా ఏ ఒక్క నిమిషం నాన్న, మీరేంటి ఇక్కడ?
ఆటోగ్రాఫ్ ఇవ్వరా?
మీరు కూడా ఏంటి నాన్న?
నాన్నే పెట్టరా? అది ఇంట్లో అమ్మకు చూపిద్దామని. ఇంటికేనా? ఇంటికేగా నూరా, I wait outside. బాగుందిరా నీ పోస్టర్.
Thanks.
అవును, ఈసారి నా మీద జోక్స్ వేయలేదేంట్రా నువ్వు?
వెళ్దామా?
ఇంకేంట్రా?
ఏముంటుందన్న, అంతా మామూలే.
పొద్దున్నే ఆరు గంటలకు లేవడం మామూలే, కానీ ఆరు ఎప్పుడవుతుందా అని ఎదురు చూడడం మామూలు కాదు. అంటే అన్ని పనులు టైంకి చేసేసుకుంటున్నాం. పొద్దున్న జాగింగ్ నుంచి నైట్ డిన్నర్ వరకు. ముఖ్యంగా మందు మానేసావు. ఆహా, మంచిదే, మళ్ళీ స్టార్ట్ చేయకు. కానీ నాకేమనిపిస్తోందో చెప్పనా, అన్వితాన్ని మర్చిపోలేక అమ్మాయి తాలూకా జ్ఞాపకాల కోసం ఇవన్నీ చేస్తున్నాం అనిపిస్తోంది.
అగ్రిమెంట్ ప్రకారం నేను తనని కాంటాక్ట్ చేయకూడదు నాన్న, ఏం చేయమంటావు?
ఆ అమ్మాయికి ఎలాంటి మనిషి నచ్చుతాడో అలాంటి వాడిని తన బిడ్డకి తండ్రిగా ఏరి కోరి వెతుక్కుందంటే ఇండైరెక్ట్గా తనకి ఇష్టమైన వ్యక్తినే చూసుకుంది.
బట్ ఆ అమ్మాయికి పెళ్ళి ప్రేమ అంటే నమ్మకం లేదంట నాన్న.
తనకి ప్రేమంటే నమ్మకం లేకపోతే తల్లి అవ్వాలని అనుకోదురా. బయట నుండి వచ్చే ప్రేమలో నిజముందో లేదో అని భయం రా తనకి. అందుకే ప్రేమని తన లోపలే వెతుక్కుంటుంది పాపం.
అయినా నువ్వు మాత్రం ఏం చేసావురా? నాకు నువ్వు కావాలి అన్నావు, కానీ నీకు నేను ఉన్నాను అని చెప్పావా? చెప్పలేదు, చెప్పలేదు. చెప్పకు. వెళ్ళి తన నమ్మకాన్ని గెలవటం కోసం ఫైట్ చేయి.
So you will have very tough time after we leave June.
Excuse me sir,
Yes.
I'm Siddhu.
Hello
నేను అన్వితాన్ని కలవడానికి వచ్చాను.
Siddhu.
Yeah,
Anvitha ఇక్కడికి వచ్చింది, కానీ తను ఇప్పుడు ఇక్కడ లేదు.
డీకే, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నా.
ఏమైంది?
వర్క్ చేయలేకపోతున్నా, ఉండలేకపోతున్నా. I just wanted to have a peaceful pregnancy.
ఎక్కడికి వెళ్ళిపోదాం అనుకుంటున్నా? నీలో మార్పు నేను చూస్తూనే ఉన్నాను. నువ్విక్కడికి తిరిగి వచ్చినప్పటి నుంచి నువ్వు నీలా లేవు. అది గుర్తించినంత వరకు my dear child, నువ్విలా పరిగెడుతూనే ఉంటావు. ఆ తర్వాత ఎవరితో కాంటాక్ట్లో కూడా లేదు. ఇప్పుడు తను ఎక్కడుందో నాకు కూడా తెలియదు.
బయట నుండి వచ్చే ప్రేమలో నిజం ఉందో లేదో అని భయం రా తనకి. అందుకే ప్రేమని తన లోపలే వెతుక్కుంటుంది పాపం. నాకు నువ్వు కావాలి అన్నావు, కానీ నీకు నేనున్నాను అని చెప్పావా?
కనపడకూడదు అనుకున్న మనిషిని ఎక్కడైనా వెతుకుతావరా?
యూకేలో ప్రతి సిటీలో స్టాండప్ షోస్ అరేంజ్ చేయగలవా?
దేనికిరా?
షో గురించి తనకు తెలిస్తే తప్పకుండా వస్తుందిరా.
అరే నీకేమైనా పిచ్చారా?
రే రాహుల్, తను నన్ను కలవడానికి వచ్చినప్పుడు నాకు చెప్పకుండా చాలా పెద్ద తప్పు చేసావు. ఇప్పుడు నన్ను ఆపి మళ్ళీ తప్పు చేయకు ప్లీజ్.
ఓకేరా, I'm sorry, I try my best.
Yeah, I'll find you Anvitha, I'll find you. ఎక్కడున్నావు అన్విత? Where are you?
అమ్మా, నువ్వే అన్నావు కదా నమ్మే తోడుంటే వెనకడుగు వేయొద్దని. చూడకుండానే ప్రేమలో పడిపోయాను.
నువ్వెంత చెప్పినా నాకు అర్థమయ్యేది కాదు. ఎందుకంటే భయాలతోనే పెరిగాను. అవును, పెళ్ళంటే భయం, నేను దగ్గరైన వాళ్ళు దూరం అయిపోతారనే భయం, వదిలేసి వెళ్ళిపోతారని భయం, నేను వాళ్ళని భరించలేకపోతానేమో అని భయం. అందుకే ఇది నేను, ఇదే నేను అని నన్ను నేనే మోసం చేసుకుంటూ ఏ భయాలు లేకుండా ఒక బిడ్డని కనాలనుకున్నా తోడుతూనే ఉన్నాను. కానీ తోడు వదిలేసి వచ్చినట్టుందమ్మా. నెలలు గడిచే కొద్దీ తన మీద ఆలోచనలు పెరుగుతూనే ఉన్నాయి. ఆలోచనలకు దూరం అయితే సరిపోతుందని ఇంత దూరం వచ్చాను. కానీ దూరం వచ్చే కొద్దీ అర్థమవుతుంది తను నాకెంత దగ్గరైపోయాడు అని. మనతో ఉంటేనే తోడనుకున్నాను, కానీ మనతో లేనప్పుడు కూడా మనలో ఉండడమే తోడని ఇప్పుడు అర్థమైంది. నాలో ఊపిరి పోసుకుంది బిడ్డ మాత్రమే కాదు, తన మీద ప్రేమ కూడా. This is a love child. నేనేం చేయనమ్మా, love happens to fools like me also.
It's for you. You know what? We tried all our best. And ఇవాళ నీ last show. I don't think we're lucky enough. So what next? Hey, are you okay? ఏమని సిద్ధు?
ఫేమస్ వంకాయ బజ్జీ ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చావు?
పక్కనే ఫామ్కి వెళ్ళు.
పక్కనే ఉందా cafe?
Yeah.
My God, I gotta go. Thank you so much. Thank you, thank you very much.
The letters are okay, don't worry.
Excuse me, sir. You're not allowed inside.
No, uh, she's Anvita. I know her. I, I really need to talk to her, please. Just two minutes, huh?
She is going to the labor room. Visitors are not allowed.
I know, I know. Okay.
Sir, please.
But this is an emergency situation, okay?
What's happened?
I, I...
Please listen to me, sir.
Listen, I've been looking for her everywhere in the country. Yeah? Just two minutes. I really need to be with her right now. Please, please understand. Please.
Excuse me, sir. Only her partner is allowed to go to the labor room. How do you relate to her?
Yeah, yeah. I, I, I know her.
Are you her husband?
No.
Are you her boyfriend?
No, I'm,
Sorry, sir. Mm-hmm. You're not allowed in. Please, you're making me angry. It's irritating.
I'm not the husband. If you just...
Please, sir, understand.
He's the father of the child.
You are Mister Sidhu Polishetty?
Yeah. I'm here. We never made love. మేము కనీసం ముద్దు కూడా పెట్టుకోలేదు. బట్ కలిసి బిడ్డను కన్నాం. యూకే అంతా తిరుగుతూ అన్వితాని వెతుకుతున్నప్పుడు ఫైనల్గా తను నన్ను కలిసిన తర్వాత నాకేమనిపించిందో తెలుసా? ఒక ఇన్స్టాగ్రామ్ అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు కదా అన్విత. లండన్ అంతా నాంపల్లి ఎగ్జిబిషన్ తిరిగినట్టు తిరిగేశాను నేను తన కోసం.
ఈ షో నేను ఇప్పటిదాకా ఒక సెవెంటీ సెవెన్ టైమ్స్ చేసుంటాను. ఈరోజు ఇది సెవెంటీ ఎయిత్ షో. డిఫరెన్స్ ఏంటో తెలుసా? మేము ఫైనల్గా పెళ్లి చేసుకున్నాం. అన్వితాకి మ్యారేజ్ అంటే నమ్మకం ఉందో లేదో తెలీదు, కానీ తనకి నా మీద నమ్మకం ఉంది. సో బేసికలీ నేను చెప్పేది ఏంటంటే, ఇది లవ్ స్టోరీయా అంటే కాదు. అమ్మాయి తరపు నుండి ఇది ఒక ట్రెజర్ హంట్, నా తరపు నుండి ఇది ఒక most anti social violent fictional action thriller comedy with little bit wrong. మా పాపకి డైపర్ మార్చే టైం అయింది, నేను వెళ్ళాలి. Thank you very much. That was my set, that was my time. Thanks for watching Miss Shetty and Mister Polishetty. Love you guys, love you. Thank you so much. Thank you.